నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Poornima Prints Kukatpally స్టోర్ అండి. ఈరోజు ఒక వీక్లో మీకు మాదాపూర్ అందిస్తున్నాను, ఒక వీక్లో కూకట్పల్లి అందిస్తున్నాను. ఎక్కడ కలెక్షన్ అక్కడే రెండు చోట్ల ఉంటుంది. కానీ Poornima Prints Kukatpally మాత్రం పెద్ద స్టోర్ కాబట్టి ఇక్కడ ఇంకొంచెం కలెక్షన్ ఎక్కువగా ఉంటుంది. చాలా రోజుల తర్వాత పూర్ణిమ గారి నుంచి టస్సర్ శారీస్ అడిగాను నేను. టస్సర్ శారీస్ ఎక్కడ చూపించినా కూడా చాలా ఇష్టపడుతూ ఉంటారు మీరు అందరూ. అయితే అన్నీ చూపించకుండా నేను కొంచెం సెలెక్టివ్గా చూసుకుని మీకు చూపిస్తూ ఉంటాను. ఇప్పుడే బెంగళూరు నుంచి వచ్చారండి మేడం, ఇప్పుడే మాట్లాడి ఇప్పుడే పర్చేజ్ చేసి వెళ్ళిపోయారు. నేను వీడియోలో కూడా ఆ క్లిప్ని యాడ్ చేస్తాను. ట్వంటీ సెకండ్స్లోనే బెంగళూరులో ఆవిడ ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారంట, మన సబ్స్క్రైబర్స్ Poornima Prints రెగ్యులర్గా ఫాలో అవుతున్నారట. ఎలా ఉన్నాయో వాళ్ళ ఫ్రెండ్స్ చూసి రమ్మన్నారట. చూసి ఆవిడ చెప్తున్నారు చాలా సాటిస్ఫై అయ్యాం, చాలా బాగున్నాయని చెప్తున్నారు.
<chuckles> ఐడియా బావుంది.
అలా కొంచెం ఏంటంటే యూనిక్ కలెక్షన్. ఇక్కడికి వస్తే ఖచ్చితంగా ఒకటో రెండో మూడో అలా కొంటూనే ఉంటామండి, అంత బాగుంటాయి కలెక్షన్. ఇక టస్సర్కి వచ్చేటప్పటికి ఏంటంటే పూర్తిగా డిజైనర్ శారీస్. ఇంకా టస్సర్ అంటే పూర్ణిమ, పూర్ణిమ ప్రింట్ అంటే టస్సర్. వాళ్ళ ఆ మేడం దగ్గర ఉన్నంత కలెక్షన్ ఇంకెక్కడా కూడా మనకి దొరకదండి. ఎందుకంటే ఓన్లీ టస్సర్ మీదే మీరు ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేసేవారు.
చాలా చేసాము. ఓన్లీ టస్సర్ ఫెస్టివల్స్ అని చెప్పి చేసాము.
ఓన్లీ టస్సర్ అంటే ఎంత కలెక్షన్ ఉంటుంది టస్సర్ మీద. సో టస్సర్ అవగాహన ఉన్న వాళ్ళకి, నాకైతే ఇందులోకి వచ్చాకే బాగా తెలిసింది అనుకోండి. అంతకుముందు ఏదో బార్డర్ ఉండదు ఒకటే గుర్తు తెలుసు అంతే. కానీ టస్సర్లో అసలు ఎన్ని రకాల డిజైనర్ శారీస్ అంటే ఆల్రెడీ అన్నీ రెడీగా ఉన్నాయి. రాజు కూడా రెడీగా ఉన్నాడు. ఇక మేమైతే కూర్చుని శారీస్ చూడటమే, మాతో పాటు మీరు కూడా కూర్చుని శారీస్ చూసేయండి.
<chuckles>
నచ్చిందుంటే ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే స్టోర్ని విజిట్ చేయండి. నన్ను అడిగితే స్టోర్ విజిట్ చేస్తే కలెక్షన్ ఎక్కువ చూడొచ్చు, మీకు ఏ కలర్ సూట్ అవుతుందో చక్కగా చూసుకుని తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
లేదు దూరంగా ఉన్నాం రాలేమనుకునేవారు చక్కగా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ప్యూర్ అంటే పూర్ణిమారెడ్డి, అలాగే పూర్ణిమారెడ్డి అంటే ప్యూర్ అన్నట్టుగా మనకి కలెక్షన్ చాలా బాగుంటుందండి.
<chuckles>
ఎందుకంటే ప్యూర్ వెరైటీ చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు మేడం, చాలా బాగుంటున్నాయి కలెక్షన్. మనస్ఫూర్తిగా చెప్తున్న మాట ఇది. నేను చిన్నవి లేవా అని కాదు, స్టోర్లో ఉన్నాయి కదండి మనకి, ఒక ఫ్లోర్ అంతా ఉంటుంది.
ఒక ఫ్లోర్ అంతా ఉంటుంది చిన్నవి కూడా.
అలా మనం చిన్నవంటే I mean ఐదు వందల నుంచి ఏడు వందల నుంచి స్టార్ట్ అవుతాయి బడ్జెట్ రేంజ్లో. అలా కాకుండా ప్యూర్లో మీకు ఎక్స్క్లూజివ్ కావాలంటే మాత్రం పూర్ణిమకి రండి, చాలా చాలా బాగుంటాయి. ఇక కంచిపట్టు అంటారా, మనకి ఎక్కడైనా డిజైనర్లు దొరుకుతూ ఉంటాయి కాబట్టి పోనీ ఆ విషయం పక్కన పెట్టినా
ఫెస్టివల్ ఎగ్జిబిషన్ నడుస్తుంది.
మర్చిపోయాం, అది అది ఖచ్చితంగా చెప్పాలి మనం.
<chuckles> అది ఖచ్చితంగా చెప్పాలి.
ఈ నెల పద్దెనిమిది నుంచి ముప్పై ఒకటో తేదీ వరకునండి కేవలం పట్టు శారీస్ మీదే కూకట్పల్లి స్టోర్లో స్పెషల్ ఎగ్జిబిషన్ ఉందండి.
కూకట్పల్లి బ్రాంచ్.
ఆ ఎగ్జిబిషన్లో ఇచ్చిన ఆఫర్ ఏంటంటే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. ఎన్నిసారి ఇప్పుడు మనం ఈ ర్యాక్ మీద చూస్తున్నాం కదా, వీటిలో బెనారస్ ఆల్ ఓవర్ వీవింగ్ ఉంది, టిష్యూ పట్టు ఉంది, తర్వాత కంచి పట్టు ఉంది. ప్రతిదీనండి. మీరు అనొచ్చు ధర మార్చి తగ్గించి మళ్ళీ ఇస్తారేమో, అలా పొరపాటును కూడా లేదండి. ఉన్న ధర మీదే తగ్గించి ఇవ్వడం జరుగుతుంది.
సో శుభకార్యాలు ఉన్న వారికి చాలా బెనిఫిట్ అవుతుంది మేడం, మంచి ఆలోచన అది.
మంచి ఆలోచన అదైతే.
ఇలాంటివి కండక్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే కస్టమర్ల యొక్క మనసుని ఇంకా ఏమంటారు, వాళ్ళు చాలా ఆకట్టుకుని మళ్ళీ మళ్ళీ షాప్కి రప్పించేయటం.
రప్పించేయడం ఒకటంటే ఈ ఎగ్జిబిషన్ కంప్లీట్గా మన కంచి వీవర్స్దేనండి.
<laughs>
ఎందుకంటే ఇంత కలెక్షను ఎట్ ఎ టైం నేను టసర్లు పెట్టినట్టు పట్టు పెట్టలేను.
పెట్టలే పెట్టలేవు,
సో వాళ్ళు ఏంటంటే మనం ఇలా ప్లాన్ చేద్దాం మేడం, హైదరాబాద్లో ఎక్కడైనా చేద్దామని అడిగారు. సో ఎక్కడో చేయడం ఎందుకు, మన స్టోర్లో చేస్తే పూర్ణిమను మళ్ళీ మన వాళ్ళకి ఇంకోసారి గుర్తు చేసినట్టు ఉంటుందని మన స్టోర్లో పెట్టించామండి.
అంతే కదా. అవును.
సో అద
ప్లస్ ఇంకొకటి ఏంటంటే పద్దెనిమిది నుంచి ముప్పై ఒకటో తేదీలోపు మీరు పర్చేజ్ చేస్తారు కదా, మీ బిల్లుల్లోంచి ఐదు బిల్లులు తీసే లక్కీ డ్రా, ఐదు కుంకుమ భరణులు కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకైనా మంచిదని నేను పట్టుచీరలు కొనేద్దాం అనుకుంటున్నా కుంకుమ భరణి.
<laughs> కుంకుమ భరణి కోసం
<laughs> సో మీరు చక్కగా పర్చేజ్ చేసుకోండి, మంచి అవకాశం అని అడిగితే. ఇక ఆలస్యం చేయొద్దంటే మనం టస్సర్కి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి.
చూద్దాం. ఫస్ట్ సారీ మేడం, ఈ మధ్య కనుమరుగైపోయింది. అంటే టసర్స్లో అందరూ ఫ్లోరల్స్ కడుతున్నారు, చూపిస్తున్నారు, కానీ బ్లాక్ ప్రింటింగ్ అనేది మన ఫేవరెట్. సో టసర్స్ మీద చాలా రేర్గా చేస్తున్నారు.
ఓ
మనం ఎప్పుడో ఒకసారి కూడా చేసాం చాలా కలెక్షన్స్.
అవునవును,
అటువంటి బ్లాక్ ప్రింట్స్ స్టార్ట్ చేద్దాం ఫస్ట్ ఈసారి టసర్స్.
తప్పకుండా.
చూపించు రాజు మంచి block printing saris.
First colour madam, చాలా రేర్ కలర్గా దొరుకుతుంది.
అసలు మనకి టస్సర్ అంటే నేను చూసినంత ఇక్కడ ఇదే స్టార్టింగ్.
గంగా జమున బార్డర్
అవును,
స్టార్టింగ్లో మా మేము చిన్నప్పుడు చాలా ఇయర్స్లో ఈ బాగా వేసేవాళ్ళు,
చాలా తరువాత మనకి రకరకాల ప్రింట్లు ఇంకా డిజైన్స్ వచ్చాయి, కానీ అసలు ఇది వింటేజ్ కలెక్షన్ అని చెప్పొచ్చు టస్సర్లో, అంతే.
వచ్చేసాయి. అవును, ఇవి రెండు బ్రాంచెస్లో కూడా ఉన్నాయండి.
అచ్చా,
ఈసారి టసర్ కలెక్షన్ రెండు ఏ బ్రాంచ్కి వెళ్ళినా దొరికేస్తాయి.
ఓకే. ఇంత దూరం రాలేని వారు మీరు అక్కడ కూడా చూసుకోవచ్చు అండి. అంటే సేమ్ కలర్ దొరకచ్చు, దొరకకపోవచ్చు, కానీ మీకు కలెక్షన్ అయితే మాత్రం ఉంటుందండి.
అలాగే ఇవాళ వీడియోలో అన్ని tussar saris flat twenty five పర్సెంట్లో twenty five పర్సెంట్లో చూపిస్తున్నాను.
twenty five percent ఇస్తున్నారు, చాలా బాగుంది. ఇది గంగా జమున బార్డరు, మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది మేడం?
ఈ శారీ ప్రైజు బ్లాక్ ప్రింటింగ్ అనేది ఎక్స్పెన్సివ్, ఎందుకంటే టైం టేకింగ్, సెవెన్ థౌజండ్ చేంజ్ ఉంటుంది.
అవును,
అయినప్పటికీ మనం five thousand three hundred, five thousand four hundred ఆ రేంజ్లో ఉన్నాయి,
అచ్చా, బాగుంది. మీకు ఫైవ్ ఫైవ్ లోపల వచ్చేస్తాయండి ఆఫ్టర్ డిస్కౌంట్.
లోపలే వచ్చేస్తుంది.
కలర్స్ చూపించేమా, చాలా ఉన్నాయా?
చాలా ఉన్నాయి మేడం, చాలా.
కొన్ని చూపించు రాజు, ఎందుకంటే చాలా చూడాలి కాబట్టి కొన్ని
ఓ
ఓకే చూడండి.
చూపించు. డిజైన్ మారుతూ ఉంటుందండి, డిజైన్ మారుతూ ఉంటుంది.
అచ్చా, బార్డర్లో మనకి డిజైన్ మారుతుంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. పట్ మనకి టస్సరు, అబ్బో చాలా బాగుంది.
చాలా లైట్ వెయిట్తో చాలా స్మూత్గా ఉంటుంది.
టస్సర్ చీరలు మీరు గుండెల మీద చెయ్యేసుకొని వేసుకోవచ్చండి పూర్ణిమ ప్రింట్లో, ఎందుకంటే మనకి మనకి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ వస్తాయి. ఇందులో కలెక్షన్ అయితే చాలా ఉంది, మీరు స్టోర్ని విజిట్ చేసి చూసుకోవచ్చండి. నెక్స్ట్ దానికి వెళ్దాం. నెక్స్ట్ సారీ
నెక్స్ట్
తీసావా? ఇది కాస్ట్ కదా, ఇది ఎందుకు? సరే, ఇది కంప్లీట్గా డిజైనర్ ఖాదీ టసర్ అండి.
ఇదేమొస్తుంది మేడం ఫ్యాబ్రిక్? ఇది
చాలా ఇది చూడండి, మోనోపల్లి పళ్ళు, మోనోపల్లి వీవింగ్, అన్ని ప్రింట్స్ అన్ని మోనోపల్లే ఉంటాయి.
ఖాదీ టస్సర్. వావ్,
ఏంటి మోనోపల్లి అంటే ఒకసారి చూడండి సారీ అంతా ఫ్యాబ్రిక్ చూడండి ఎంత ఎలా ఉంటుందో చూడండి, అసలు చాలా అలా ఉంటుంది.
చాలా బాగుంది. మనకి దేశీ టస్సర్ టైప్ లాగా కొంచెం రఫ్గా అట్లా ఉంది,
Pure hundred percent pure khadi tussar అండి. ఇంకా చెప్పాలంటే మనకి సిల్క్ మార్క్ కూడా ఉంటుంది, ఇబ్బందే లేదు.
సిల్క్ మార్క్ తోటి. అచ్చా,
శారీ ఆల్ ఓవర్ అంతా చెప్పు రాజు, ఇక్కడ వీవింగ్
వావ్!
మొత్తం ఫ్లోరల్ అండి, మొత్తం జరీ వీవింగ్ ఇది.
ఆ! అచ్చా!
ఇప్పుడు చాలా మంది మనకు బనారస్లో కడవా బుటీ కడవా బుటీ అంటారు కదా, దా ఆ స్పెషల్తో మనం తసర్లో చేపించాం.
అవునవును.
మీకు మొత్తం కూడా హ్యాండ్ వర్క్తోనే ఉంటుంది.
ఓకే.
ఇది బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ సైడ్ సార్.
హ్మ్.
మీకు పైన బుటీ ఎలా ఉంటుందో లోపల కూడా సేమ్ ఉంటుంది.
అచ్చా!
మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ సారీ మొత్తం కూడా ఇలా.
ఓహ్! అచ్చా!
దీని పళ్ళు తీసుకునేప్పటికి టిష్యూ లైన్స్తో మనకు కంచి పట్టుకు వస్తుంది ఎక్కువగా.
హ్మ్.
మనం దీన్ని మనకు తస్సర్లో చేపించాం ఇట్లా.
అచ్చా!
దీని బ్లౌజ్ ఇలా మనం టస్సర్
చాలా బాగుంది. బ్లౌజ్ టస్సర్ కలర్.
ఇక్కడ మనకు అర్థమవుతుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ
ఆ! ఇక్కడ తెలిసిపోతుందండి.
ఫ్యాబ్రిక్ ఫీలింగ్ అనేది ఇక్కడ అర్థమవుతుంది.
ఖాదీ.
ఆ! ఆ క్వాలిటీ అనేది ఇక్కడ తెలుస్తుందండి.
ఇది బ్లౌజ్, ఇది ఇది బ్లౌజ్.
అది బ్లౌజ్. ఆ డై చేయడం కూడా ఎంత చక్కగా చేశారో చూడండి. చాలా బాగుంది.
ఇది డై కాదు మనం, మనకి ఇది ఒక పోగు అంటే త్రీ డి లాగా ఉంటుంది.
ఆ!
ఒక పోగు పీచు వస్తుంది, ఒక పోగు మనకు ఆఫ్ వైట్
అచ్చా! ఆహా!
అందుకే ఈ
అవన్నీ పెట్టుకొని
వస్తుంది ఫినిషింగ్.
ఫినిషింగ్ వచ్చింది.
చీరని నేస్తారు.
అవును, ఇలా ఓవరాల్ సారీ
ఓహ్! చాలా బాగుంది శారీ. ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఈ శారీ ప్రైస్ చూడమంట దానికి, అది ఆ శారీ చూడు.
చాలా బాగుందండి. మొత్తం మనకి డిజిటల్ ప్రింట్ స్టైల్ వీవింగ్ వచ్చింది. ప్యూర్ ఖాదీ టస్సర్.
ఒక్కొక్కటి ఒక్కొక్క వీవింగ్ తో ఒక్కొక్క షేడ్స్తో వస్తాయి మనం ఇవన్నీ కూడా.
ఆహాహా!
ఈ శారీ ప్రైజెస్ అన్నీ ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి థర్టీన్ థౌజండ్, థర్టీన్ నుంచి ఫిఫ్టీన్ వరకు ఉంటాయి.
అచ్చా!
ఇది ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి,
అచ్చా! ఈ ఇందులో ప్యూర్ ఖాదీ టస్సర్‌లో వచ్చే శారీస్ మాత్రం మనకి థర్టీ నుంచి ఫిఫ్టీన్ వరకు ఉంటాయి.
ఫిఫ్టీన్ వరకు ఉంటాయి.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇది ఎంత బాగుందో శారీ.
ఇప్పుడు తను టూ రెండు పోగులు అని చెప్పాడు కదండి, ఇక్కడ చూడండి మీకు ఇక్కడ పింక్ కనిపిస్తుంది, పీ అదే వైట్ కనిపిస్తుంది, పీచ్ కనిపిస్తుంది.
ఆ! ఆ! రెండు కనిపిస్తున్నాయి. అవునవును. అట్లా పెట్టి చీరని చాలా విచిత్రంగానే వేసుకుని వచ్చారు కదా!
నే సార్
నేత అంటే అదే డిఫరెంట్ ఉంటుంది మనం.
డిఫరెంట్ ఉంటుంది. యెల్లో కూడా చాలా.
ఇది మనకు డై అయింది అనుకోండి, రెండు పక్కల కూడా ఒకటే కలర్ వస్తుంది.
హ్మ్.
ఇది నేత వల్లనే మీకు డిఫరెంట్ కలర్.
అచ్చా! రెండు డిఫరెంట్‌గా కనిపిస్తోంది.
అవును,
వావ్! ఇది కూడా చాలా బాగుంది.
దీంతో కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్తో ఉంటుంది
హ్మ్.
ఇది చూడండి న్యాచురల్ ప్రింట్స్
ఆ!
ప్రింట్స్.
అన్నమాట ఇవన్నీ. ఏదో మనకి అక్కడే ఆకు పడిపోయినట్లుగా ఉంది చూడండి,
లీవ్స్ ఉంటాయి కదా! ఆ! అన్నట్టుగా ఎంత బాగా వేశారో.
కాంబినేషన్స్ అయితే అదిరిపోతాయి మనం.
ఆ! చాలా బాగున్నాయి.
చాలా డిజైన్స్ ఉన్నాయి. స్టోర్ విజిట్ అయితే కూడా
అంటే డిజైన్స్ మాట ఎలా ఉన్నా ఫ్యాబ్రిక్ అండి. కదా!
చాలా హాయిగా ఉంటుందండి ఇది.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఆ!
ఈ ఫీల్ ఉన్న వాళ్ళకి ఈ ఫ్యాబ్రిక్ నచ్చుతుంది, లేదు బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి అది నచ్చుతుంది.
నచ్చుతుంది. ఆ! అలాగా కూడా మీకు ఐదు వేల నుంచి ఉన్నాయి టస్సర్ శారీస్. కాకపోతే ఇది ఖాదీ టస్సర్ చాలా బాగుందండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
లోనే ఇది ఒక ఫ్యాబ్రిక్.
హ్మ్.
చాలా మంది ఇప్పుడు కలంకారీ తర్వాత పిచ్వాయి ప్రింట్ తసర్లు అడుగుతున్నారు మనం, అలా చేపించాం మనం.
అవునవును.
చాలా డిఫరెంట్ ఉంది థీమ్ కూడా ఇది చూడండి.
ఓహ్! చాలా బాగుంది. బార్డర్ అంతా మనకి పిచ్చివై ప్రింట్ స్టైల్ వచ్చింది విలేజ్ థీమ్లో. పైనంతా క్రీపర్ డిజైన్ వచ్చింది. ఫస్ట్ కలర్ అమ్మా, శారీ కలర్ <laughs> చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి.
ఇలా బ్లౌజ్ దీంతో కూడా టూ త్రీ డిజైన్స్ వచ్చాయి మనం.
క్లాస్గా ఉన్నాయి శారీస్.
మనము దీంతో ఉండే కలర్స్ మాత్రమే చూస్తున్నాము ఇప్పుడు. ఇలా చూడండి, బ్లాక్ చాలా మంది అడుగుతున్నారు మేడం ఇప్పుడు, దానికోసమే మనం బ్లాక్లో కూడా చేపించాము.
హ్మ్. అచ్చా!
ఇది పికాక్ బ్లూ. అసలు కలర్ అయితే మీరు ఎంత లాంగ్ నుంచి చూసినా కూడా లుకింగ్ అదిరిపోతుంది మేడం.
బాగా కనిపిస్తుంది. కదా! బాగా కనిపిస్తుంది.
అలా ఫో చిన్న చిన్న ఫంక్షన్స్ కాదు, పెద్ద ఫంక్షన్స్ కూడా ఇప్పుడు తస్సరే కడుతున్నారు.
అవును.
పట్టు చీరలు చాలా మంది అవాయిడ్ చేసేసి తస్సర్, అందరూ తస్సర్ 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 అంటున్నారు.
ఆ!
అందుకోసం
ఎందుకనంటే అది ఉండే కంఫర్ట్ వేరు, క్లాస్ లుక్‌లో కనబడుతుంది మేడం
అసలు టస్సర్
అవును
కదా!
అలవాటైపోతే ఆహ్, ఎక్కువ ఫ్యా ఫ్యాన్సీ శారీ అంటే టస్సరే పర్చేస్ చేస్తారు.
ఆ! ఎందుకంటే ఒంటినున్న శారీని బట్టి కూడా మనిషి యొక్క మనస్తత్వాన్ని కూడా అంచనా వేయొచ్చు.
భలే చెప్పారు.
అవును,
కట్టే తీరును బట్టి ఇవన్నీ కూడా చాలా ఉంటాయండి.
తీరుని బట్టి. అవునండి.
ఓకే. ఇది ఎంతుందో మనం ధర చెప్పలేదు?
చాలా రీజనబుల్ కాస్ట్ మేడం. మనకు యాక్చువల్గా బయట ప్రైస్ వచ్చేసి seven thousand five hundred rupees madam. మన ప్రైస్ వచ్చేసి five thousand five hundred rupees మాత్రమే ఇస్తున్నాం ఇప్పుడు.
చాలా బాగుంది. ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్‌లో మీకు పిచ్వాయి డిజిటల్ ప్రింట్ తోటి చాలా బాగా వచ్చిందండి. Next sari.
Next floral madam, మనం
హ్మ్.
కలంకారీలోనే.
కలంకారీ ఫ్లోరల్ ఇది.
అచ్చా!
చిన్న చిన్న కలంకారీ ప్రింట్ అండి.
ఆ!
ఇలా చూద్దాం ఫస్ట్ శారీ, మీకు అర్థమవుతుంది.
వావ్!
ఇవి బేస్ అంతా ఆల్మోస్ట్ క్రీమ్ షేడ్స్తోనే వస్తుంది మేడం.
హ్మ్.
ఆ! ఇలా పెట్టు అన్నా.
క్లాత్ కూడా ఎంత బాగుందండి అసలు.
ఆ!
మీ మిడిల్ అంతా మనకి కలంకారీ డిజైన్ ఇచ్చారు.
తస్సర్ గురించి తెలిసిందే కదా మనం, మన పూర్ణిమ అంటే తస్సర్, తస్సర్ అంటే పూర్ణిమ, ఇంకా మనకి చెప్పని అవసరమే లేదు దీని గురించి అయితే.
<laughs> అంతే అంతే. ఇప్పుడు మారింది. ప్యూర్ అంటే పూర్ణిమ,
అవునా
<chuckles> మార్చాం.
పూర్ణిమ అంటే ప్యూర్ మార్చేసాం.
కొటేషన్ మార్చాం.
అంతే అంటారా?
<laughs>
అలా ఓకే ఓకే.
ఒకప్పుడు టస్సరే. కానీ ప్యూర్లన్నీ నేను చూసిన తర్వాత ఆవిడకి న్యాయంగా బిరుదు ఇవ్వాలనిపించింది.
<laughs>
ఈ పళ్ళు మ్యామ్, బ్లౌజ్
బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
ఇలా శారీ ఓవరాల్ మేడం, శారీ కట్టు చెంగు నుంచి కూడా మీకు డిజైన్ వచ్చేస్తుంది.
చాలా బాగుంది. డిజైన్ వస్తుంది.
దీంతో కూడా కలర్ చాయిస్ కూడా ఉన్నాయి మనకు, చాలా కలర్స్.
ఎంతవరకు ఉన్నాయమ్మా ఈ శారీస్?
ఇది కూడా సేమ్ మేడం, almost
సేమ్ అండి. Five change.
అంతే. కానీ ఎంత
Five change.
five change.
బాగున్నాయి అసలు శారీస్.
చూడండి,
ఆ కలర్ చాలా బాగుంది. ఇప్పుడు తీసే కలర్ ఎంత బాగుందో చూడండి, కొత్త కలర్.
మంచి గ్రేప్ వైన్ కలర్ మేడం.
మీరిక్కడ గమనిస్తున్నారా? సేమ్ పీసెస్ కూడా పెట్టేసున్నాం.
అదే.
అంటే మనకి
ఎందుకంటే కస్టమర్ వీడియోలో చూసి అంటే వాళ్ళకే దక్కాలా మాకు కూడా దక్కాలి కదా అని
సేమ్ అడుగుతున్నారు.
అదే కదా మరి.
చెప్పి అడుగుతున్నారు మేడం.
అడుగుతారు అడుగుతారు.
అట్లా
బాగున్నాయండి tussar saris five thousand five hundred ఆ రేంజ్లో వస్తున్నాయి ఇవన్నీ కూడా. ఖాదీ టస్సర్ మాత్రం కొంచెం ఎక్స్పెన్సివ్, కానీ ఆ ఫ్లా ఆ ఫ్యాబ్రిక్ ఇష్టపడే వాళ్ళకి అది నచ్చుతుంది.
ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది మేడం అసలు.
అవును. ఇవి మీకు వర్క్ చేసేవారు teachers, bank employees, lecturers, lawyers, doctors అలా
ఇంకా డైలీ కోటా saris ఎట్లా కడతారో అట్లా టసర్ శారీస్ అంతే
అట్లా
కట్టేసుకోవచ్చు.
అట్లా.
కంఫర్ట్గా ఉంటుంది, కంప్లీట్ లైట్ వెయిట్ కూడా ఉంటుందండి. Next sari.
next design, next design special ఏంటంటే చాలామంది ఒకప్పుడు తోలుబొమ్మలాట అంటారు కదండి, అలా
అవును, తోలుబొమ్మలాట తెలుసు.
<chuckles>
అలా చేపించాము.
మా చిన్నప్పుడు తోలుబొమ్మలాట మా ఇంటి ముందు వేస్తే కింద కూర్చొని
అవును,
<laughs> ఇప్పుడు చీర
చూసేవాళ్ళం.
టస్సర్లో
మీద వచ్చేసాయి.
చీర మీద వచ్చింది ఇప్పుడు.
ఇది బోర్డర్ లేని టస్సర్.
అచ్చా!
అవును, వితౌట్ బార్డర్తో వస్తుంది. తోలుబొమ్మ ఆటల డిజైన్ టైప్లో మనకు బాడీ అంతా ఒకటి యాంటిక్ మనకు బుటీ స్టైల్లో వస్తుంది.
ఓకే.
కానీ మొత్తం
ఫ్యాబ్రిక్ మాత్రం ప్యూర్ టస్సరే.
ప్యూర్ టస్సర్ అండి.
మొత్తం మేడం చూడండి, మీకు ఫీలింగ్ చూసారా, ఒక నలిగినా కూడా మీకు ముడత పడదు మెయిన్ టస్సర్లో.
అవును అవును.
ఫీలింగ్ సూపర్ ఉంటుందండి.
కలర్ కూడా చాలా బాగుంది. మాకు టస్సర్ ఫ్యాబ్రిక్ ఉండాలి, పెద్దగా బార్డర్స్ అలా వద్దనుకుంటే ఇలా వెళ్ళచ్చు.
అంటే రెగ్యులర్‌గా టస్సర్ కట్టే వాళ్ళకి అందులో ఒక డిజైన్ యాడ్ అవును
అదొక వెరైటీ,
డిఫరెంట్ డిజైన్
యాడ్ ఆన్ అవుతుంది.
అదొక వెరైటీ.
ఈ పళ్ళు బ్లౌజ్ కూడా దీనికి రన్నింగ్ వస్తుంది, వితౌట్ బార్డర్తో వస్తుంది కాబట్టి మనకు బ్లౌజ్ కూడా రన్నింగ్తోనే వస్తుంది.
హ్మ్. హ్మ్. బాగుంది, చాలా బాగుంది.
దీంతో కూడా కలర్స్ ఉన్నాయి మేడం.
ఎంతవరకు మనకి ధర ఉండొచ్చమ్మా ఇది?
ఆల్మోస్ట్ ఫైవ్ ఫైవ్ నుంచి సెవెన్ సెవెన్ వరకు ఉంది. ఇది సిక్స్ థౌజండ్ సిక్స్టీ రూపీస్ ఉంది.
అవునా? ఆ!
ఇలా కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా వచ్చాయండి ప్రతి ఒక్కటి కూడా, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్.
ఎంత బాగుంది అసలు. ఆ! ఇప్పుడు మనం టస్సర్‌లో ఇది కొత్త వెరైటీ అండి చూడడం.
కొత్త వెరైటీ.
సాధారణంగా టస్సర్‌లో ఏంటంటే మనం చాలా వరకు బార్డర్ తోటి కలంకారీ ప్రింట్ అలా చూసుకుంటూ వచ్చాం. కానీ పూర్ణిమ ప్రింట్స్‌లో ఖచ్చితంగా స్పెషల్ ఉండడానికి కారణం ఏంటంటే ఆవిడ మొదటి నుంచి కూడా మేడం ఏంటంటే టస్సర్ మీద దృష్టి ఎక్కువ పెట్టడం మీరు.
యాక్చువల్‌గా టసర్ మీద పెట్టడం కన్నా ప్రింట్స్ మీద పెట్టడం.
ఆ!
ఈ ప్రింట్స్‌తో మనం ఫ్యాబ్రిక్ ఎతుక్కుంటూ ఉంటాం కాబట్టి టసర్ ఎక్కువ.
ప్రింట్స్. <laughs> అవునవును. పూర్ణిమ ప్రింట్స్ నుంచి టీ వచ్చేసిందండి.
మే
టీ తాగడం అది సరిగ్గా టీ బ్రేక్ టైంకి వస్తాను కదా, అప్పుడే రెండోసారి.
<chuckles>
మొదటి వీడియోకి ఒకసారి తాగేసాం, ఇది రెండోసారి అండి.
<chuckles>
మీరు కూడా టీ తెచ్చేసుకోండి, మిగిలిన చీరలు కూడా చూసేద్దాం.
అంటే అప్పుడు మా వాళ్ళందరూ మేడం మీరు నాగశ్రీ మేడంకి టీ ఇస్తారా? మాకివ్వరా అని అడుగుతారు.
<laughs> నెక్స్ట్ మీరు కూడా టీ తెచ్చేసుకోండి, మిగిలిన చీరలు చూసేద్దాం.
<chuckles> <chuckles>
ఓకే చూద్దాము.
నెక్స్ట్ అమ్మా, నెక్స్ట్ సారీ
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకు టస్సర్లోనే బాతిక్ ప్రింట్ స్టైల్లో మ్యాంగో డిజైన్ అండి.
మ్యాంగో డిజైన్.
ఇప్పుడు దాకా మీరు చూసింది ఏది రిపీట్ చేయట్లేదు, గమనిస్తున్నారు.
చేయట్లా.
ఒక్కొక్క డిజైన్‌లో ఒక వెరైటీ చూపిస్తూ ఉన్నాం ఒక్కొక్క సెట్‌లో.
ఇంకొకటి కూడా మేడం, టస్సర్ మీరు అన్నట్టుగా రెగ్యులర్ కట్టే వాళ్ళకి చాలా చక్కటి ఎక్కువ డిజైన్లు మీరు ఇచ్చినట్టే.
చాలా బావుంటాయి. ఇది బా జరీ బార్డర్ ఉండదు. ఇంతకు ముందు చూసింది గానీ, ఇది గానీ జరీ బార్డర్ లేని వాటికి ఇంకా క్వాలిటీ హై ఉంటుందండి.
అవును. ఇంకా హై ఉంది, ప్లస్ కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, చాలా బాగుంది శారీ.
ఒకసారి డిజైన్ చూడండి.
డిజైన్ కూడా మనకు చూడడానికి తీగ డిజైన్ టైప్ ఉండదు, చాలా లుకింగ్ అనేది డిఫరెంట్ ఉంటుంది. ఇదేంటంటే మన కెమెరాకి ఎలా కనపడుతుంది అంటే గజిబిజిగా ఉందని, కానీ ప్రాపర్గా చూస్తే లుకింగ్ అదిరిపోతుందండి.
కదా, చాలా బాగుంది.
అలా
కట్టినప్పుడు చాలా అందంగా కూడా కనిపిస్తుంది అది. ఇందులో కలర్స్కి వెళ్దాం అమ్మా.
దీని పళ్ళు ఉన్నాయి మనం ఇలా, దీని బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ బ్లూ థీమ్తో ఇచ్చేసాడు మనం.
ఈ మధ్యలో బ్లూ మ్యాచింగ్ ఇచ్చారు కదా, నేను ఇందా ఏమనుకుంటున్నానంటే ఈ కలర్ వచ్చి ఉంటుందేమో అనుకున్నాను, గ్రీన్.
లేదు లేదు మేడం, ఏదైనా డిఫరెంట్గా ఉండాలి కదా మేడం.
అంతే కదా. <chuckles>
ప్రైస్.
దీని ప్రైస్ వచ్చేసి మనకు యాక్చువల్ ఇది మనము బార్డర్ టైప్ చూసాము, వితౌట్ బార్డర్ చెప్పారు కదా మేడం, మనం వితౌట్ బార్డర్ చూసుకునేప్పుడు కాస్ట్లీ అయిపోతుందని.
అవును.
దీని price after discount nine thousand పడుతుంది.
అచ్చా.
మంచి ఆరెంజ్ షేడ్ అండి ఇది, పింక్ అండ్ ఆరెంజ్ షేడ్.
చాలా బాగుంది ఇది కూడా,
చాలా అంటే చాలా బాగుంటుంది మేడం.
మంచి ఆరెంజ్ అండ్ పింక్.
టస్సర్లో తెలుసు కదా, చాలా లిమిటెడ్లో వస్తుంది, చాలా లిమిటెడ్గా ఉంటుంది, ఎవరు కూడా మిస్ కావద్దని చెప్తున్నాను.
అవును అవును.
ఇలా ఉంటుంది.
ఎందుకంటే టస్సర్లు ఇలా డిఫరెంట్ కోరుకునే వారికి పూర్ణిమ ప్రింట్స్లో చాలా ఉన్నాయండి.
అవును
కాకపోతే వీడియో రిలీజ్ అయిన వెంటనే అయిపోతూ ఉంటాయి. మీకు కావాల్సిన వారు మాత్రం మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, లేదంటే స్టోర్ని విజిట్ చేయండి.
అవును మేడం. ఇది ఇంకో కలర్. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
చాలా బాగున్నాయండి. ఎందుకంటే టస్సర్ ఎలాగో మనకు ఐదేళ్ళు దాటి కానీ రాదు. ఆ రేంజ్ నుంచి చూసుకుంటే ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్లో చాలా వెరైటీస్ అండి, చాలా వెరైటీస్.
అండ్ ప్రతి డిజైన్లో కలర్స్ పెడతాను. చాలా ధైర్యంగా <chuckles> చాలా డిజైన్స్ కలర్స్
అంతే, అది అది మెచ్చుకోవచ్చు.
ఇలా
పెడతాను.
ఎందుకంటే ఏదో మూడో నాలుగో అని కాకుండా ఒకేసారి మనకు అన్ని కలర్స్ ఉంటాయి, నచ్చింది తీసుకో.
చాలా తీసుకోవచ్చు.
ఇది సెల్ఫ్ కాంబినేషన్ జరీ బార్డర్తో వస్తుంది మనకి ఫ్లోరల్ డిజైన్తో.
అచ్చా, ఇది కూడా చాలా బాగుందండి, మంచిగా ఉంది.
అశ్విని
దీంతో కూడా కలర్ చాయిస్ ఉంది. కాస్ట్ కూడా రీజనే ఉంటుంది ma'am, five thousand five hundred
ఎంత ఉంటుందమ్మా?
పర్లేదు.
twenty rupees.
అంతే, చాలా బాగుంది. Five thousand five hundred and twenty rupees అండి, ఫైవ్ ట్వంటీ.
అశ్విని
ఎంత బాగున్నాయి చూడండి కలర్స్ డిజైన్స్ కానీ. ఇంకా రెగ్యులర్గా ఆఫీస్కి వాటికి బ్యాంక్ ఏ ఎంప్లాయీ అయినా సరే వారికి చక్కగా టస్సర్ కట్టుకునే అలవాటు ఉంటే మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేసేయండి. ఇంత కలెక్షన్ మళ్ళీ మీరు ఓపిక్గా అక్కడక్కడ తిరగాల్సిన అవసరం లేదు.
దూరం ఉన్న వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, క్లారిటీగా ఉంటుంది.
అది ఎలాగో ఉంటుందిలే. అవునవునవును.
ఇలా
మా పట్టు సేల్ కూడా ఉందండి.
అయ్యో మళ్ళీ గుర్తు చేద్దామా, ఉపయోగపడుతుంది కదా.
<chuckles> ఒక్కొక్కసారి గుర్తు చేద్దాం.
వీవర్ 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 పట్టు సేల్.
అంతే. <laughs> వీవర్స్ సేల్ ఉందండి ఈ నెల పద్దెనిమిది నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు.
ఎగ్జిబిషన్ సేల్
కంచిపట్టు చీరల మీద అన్ని చీ అంటే ప్యూర్ పట్టు ఏ శారీ ఉన్నా ఇదంతా కూడా ఈ శారీస్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్, ఒకటి రెండు కూడా కాదు, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. నాకు ఎప్పుడైతే పూర్ణిమ గారు ఆ మాట చెప్పారో, మా బ్రదర్ కొడుకు పెళ్ళుందండి, నేను కూడా అది యూస్ చేసుకుందాం అనుకుంటున్నా. అలా శుభకార్యాలు ఉన్నవారు మీరు యూస్ చేసుకోండి, ఎందుకంటే చాలా వరకు తగ్గుతుంది, మంచి ధరలో కూడా మీకు వస్తాయి కాబట్టి. అంతేకాకుండా ఈ పన్నెండు రోజులు పర్చేజ్ చేసినప్పుడు ఆ బిల్స్ ఉంటాయి కదా, అందులో ఒక ఐదు బిల్స్ని లక్కీ డ్రాలో తీసి సంక్రాంతి రోజున వారికి ఆ లక్కీ డ్రాలో ఐదుగురు గెలిచిన వారికి వెండి కుంకుమ భరణలు కూడా ఇస్తారు.
ఇస్తున్నాము.
మాది రెండు రండి, చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి, గుర్తుపెట్టుకోండి. ఈ నెల పద్దెనిమిది నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు కూకట్పల్లి పూర్ణిమ ప్రింట్స్ స్టోర్లోనే ఈ స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీస్ అమ్మా.
నెక్స్ట్ ఇది చూడండి, పెళ్ళు పెళ్లి సందడి థీమ్తో ఉంటుంది బార్డర్.
ఓ
చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అంటే ఇప్పుడు మనం పెళ్లి కుదిరితే ఈ శారీ కట్టుకోవచ్చు అనమాట.
అంతే మేడం.
సందడి శారీలో కూడా ఉంటుంది.
మరి పెళ్లి కూతురు కట్టుకోకపోయినా ఆ మెహందీ ఆ టైంకి వాళ్ళ మదరు పిన్ని వదిలి అట్లాంటి వాళ్ళు కట్టుకుని చక్కగా ఫోటో
పెళ్లి కూతురు మమ్మీ కానీ ఎవరైనా కట్టచ్చు మేడం.
మళ్ళాంటి వాళ్ళు
కట్టుకుని ఫోటోకి మంచిగా ప్లాన్ చేయించండి.
మీలాంటి వాళ్ళనే కాదు మేడం, చిన్న ఏజ్ వాళ్ళు కూడా కట్టచ్చు.
చిన్న వాళ్ళకి
<laughs> అంటే ఒకవేళ పిల్లలు కట్టుకోము అని అంటే మనం కొంచెం అట్లా ఒక ఫార్టీ
టస్సర్ అనేది ఏది సంబంధం లేదు.
కట్టుకోవచ్చు,
నుంచి సిక్స్టీ వరకు, ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఎయిట్ వరకు కట్టుకుని మంచి ఫొటోస్ కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు అండి.
చాలా బాగుంది.
ఇలా పళ్ళు థీమ్ ఇది. బ్లౌజ్ సెల్ఫ్ కాంబినేషన్లోనే బ్లౌజ్.
బాగా ఇచ్చారు బ్లౌజ్.
మనకు బాడీ కలర్ డార్క్ ఇచ్చాడు కదా, బ్లౌజ్ కూడా సేమ్.
బ్లౌజ్ బాగా ఇచ్చారు.
అవును, దీంతో కూడా కలర్ చాయిస్ ఉంది.
ఎంతవరకు ఉంటాయమ్మా?
దీని ప్రైస్ వచ్చేసి five thousand five hundred ninety one rupees.
అచ్చా, చాలా బాగుంది. ఏదైనా ఇంచుమించు ఫైవ్ టు సిక్స్
బయట మార్కెట్లో
అంతేనండి, అంతే అంతే.
లోపే ఉన్నాయి.
బయట మార్కెట్లో ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు శారీని. ఇలా
ఇప్పుడు టస్సర్ రేటు పెరిగిందని సిక్స్కి కూడా వెళ్ళిపోయండి, రేట్ ఎవరు ఇవ్వట్లేదు. సో మీకు ఆ రేట్లోనే ఎన్నో డిజైన్స్ చూపించాం. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు కదా.
ఈ కలర్ చూడండి, చాలా కొత్తగా ఉంది కలర్.
కొత్త కలర్ ఇది, ఇది చాలా బాగుంది.
Pure handloom tussar sarees Poornima Prints రెండు బ్రాంచుల్లోనూ ఉన్నాయండి, మాదాపూర్ అండ్ కూకట్పల్లి.
ఇలా
ఈరోజే స్టాక్ వచ్చిందండి, రెండు బ్రాంచెస్కి వచ్చేసాయి,
పంపించారా? ఓకే ఓకే. అయితే నేను ఇంక ఈసారి మాదాపూర్ వైపు వెళ్ళినప్పుడు ఇవి చెప్పక్కర్లేదు.
చెప్పక్కర్లేదు. <chuckles>
<laughs> చాలా బాగున్నాయి కలర్స్ అయితే.
ఇలా చాలా అంటే చాలా కలర్స్ వచ్చింది. కలర్కి ఒకటే పీస్ ఉంటుంది.
ఒకటే
మాకు ఒక్కసారి బుక్ అయిపోయిన తర్వాత ఇంకొకరు కూడా అడుగుతున్నారు, అలా అడగద్దు.
ఇంకా మళ్ళీ ఆ కలర్ ఉండదు ఉండదు.
మీకు ఇంకేదైనా కలర్ కావాలంటే తీసుకోవచ్చు.
ఆల్మోస్ట్ చూపించిన అన్ని కలర్స్ బాగున్నాయమ్మా, ఒకటని కాదు అన్ని కలర్స్ బాగున్నాయి. నెక్స్ట్ శారీస్ కూడా వెళ్దామండి. నెక్స్ట్ తీసుకోమా, నెక్స్ట్ శారీస్.
ఇది ఫ్లోరల్ ప్రింట్, మనం చూడడానికి డిజిటల్ ప్రింట్ లాగా వస్తుంది.
ఓకే,
చాలా బాగుంటుంది ఇది కూడా. ఇలా షోల్డర్ వరకు ఫుల్ డిజైన్ వస్తుంది మనం.
ఇది కూడా చాలా బాగుంది.
మనకు పక్క పళ్ళు వచ్చేసి ఇలా ఒక తీగ డిజైన్ టైపు.
అవును,
దీని బ్లౌజ్ ఇలా గ్రే కలర్ షేడ్, greyish blue.
బాగా ఇచ్చారు కదా. చీర బార్డర్ కలర్లో మనకి బ్లౌజ్ ఇచ్చారు.
అవును, ఇలా ఉంటుంది.
చీర పైన కలర్ కూడా చాలా బాగుంది, కొత్తగా ఉంది కలర్, చాలా బాగుందండి.
ఇలా ఉంటుంది మనకు బార్డర్ టైపు డిఫరెంట్గా ఉంటుంది.
వావ్.
దీంతో కూడా కలర్ చాయిస్ ఉంది అన్న. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ థౌజండ్ చేంజ్ ఉంది, సిక్స్ థౌజండ్ వన్ హండ్రెడ్.
ఓకే, అచ్చా
చాలా అంటే చాలా బాగున్నాయి. దీంతో కూడా డిజైన్ మారుతూ ఉంటుంది. ఇలా దీనికి చిల్కల్ డిజైన్ వచ్చింది, దీనికి ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది, ఇలా దీనికి లతల డిజైన్ వచ్చింది.
అచ్చా. ఓ, అది కూడా చాలా బాగుంది. ఓపెన్ చేస్తే అసలు I feast అండి, అంత బాగున్నాయి శారీస్,
చేస్తాను చూడండి,
చాలా బాగున్నాయి. ఇది కూడా బాగుంది చూడండి,
లుకింగ్ అనేది చాలా డిఫరెంట్ ఉంటుందండి.
అది బాగుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే టస్సర్ ఫ్యాబ్రిక్ అయితే చాలా
ఫీలింగ్ మేడం, మెయిన్ ఫీలింగ్ ఇప్పుడు అంతా
చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుందండి.
ఇలా ఉంది.
బ్యూటిఫుల్ శారీస్. ఇందులో మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇవి సిక్స్ థౌజండ్ చేంజ్ ఉన్నాయి, చాలా బాగా వస్తున్నాయి మంచిగా.
అవును,
టస్సర్ శారీస్ చాలా రీజనబుల్గా మీకు వస్తున్నట్టే.
ఇలా ఇది షోల్డర్ వరకు ఈ కలర్ ఉంటుంది, మనకు ఫ్రిల్స్ దగ్గర ఈ కలర్ ఉంటుంది.
హ్యాండ్ పెయింట్ స్టైల్లో వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఇలా వస్తుంది, చాలా బాగున్నాయి.
ఇట్లా చాలా అంటే చాలా డిఫరెంట్ అండి.
అవును, నెక్స్ట్ అలాగేనమ్మా, అది కూడా చూపించు.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం ఒకసారి.
తర్వాత ఈ కోట అనుకుంటా కదా, టస్సర్ కోట, అది కూడా ఒకసారి చూసేద్దాం.
అవునండి, ఓకే. ఇది వితౌట్ బార్డర్లోనే మనము టూ టైమ్స్ చూసాము. ఇది ఇది వేరేది.
అవునా, అంటే మనకి జరీ బోర్డర్లా లేకుండా సింపుల్గా
సింపుల్గా అంటే మనకు మొత్తం కూడా ప్రింటెడ్ వస్తుంది బార్డర్తో కూడా.
ప్రింటెడ్ వస్తుంది.
బాడీ అంతా plain, border two sides same border మాత్రమే వస్తుంది. దీని పళ్ళు పాటు తీసుకునేప్పటికి చూడండి చాలా డిఫరెంట్ థీమ్.
బాగుంది.
ఈ సారీ బ్లౌజ్ ఇలా.
బ్లౌజ్ ఇవి ఎంతవరకు ఉన్నాయమ్మా?
దీని ప్రైస్ చూడలేదు, చూసే చెప్పేస్తాను మనం. చాలా రీజన్ అంటే మార్నింగే వచ్చాయి, ఏది కూడా ఇంకా మడత కూడా ఓపెన్.
ఇంకా పూర్తిగా తెలియలేదు మీకు.
అవును మేడం, ఇది కూడా same madam, six thousand sixty three rupees madam.
అవును, చాలా బాగుంది. ఎంత బాగున్నాయి, సిక్స్ థౌజండ్ సిక్స్టీ త్రీ రూపీస్లోనే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఇవ్వడం ప్యూర్ సిల్క్ డిజైన్స్ ఇచ్చారు కానీ ఫ్యాబ్రిక్ మాత్రం ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్.
ఇది కలర్స్ చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్ అయితే.
అవును, టస్సర్లో చాలా కలెక్షన్ ఉందండి. ఇక్కడ ఉంది, మాదాపూర్ స్టోర్లో కూడా ఉంది. మీరు రెండు స్టోర్లలో ఎక్కడైనా పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. నెక్స్ట్ వెరైటీ
నెక్స్ట్ డిజైన్ కూడా చూద్దాం
ఈ టస్సర్ కోట కూడా చూపించండి ఒకసారి. ఈ మధ్యకాలంలో బాగా ట్రెండింగ్లోకి వచ్చింది టస్సర్ కోట.
ఇప్పుడు. అవును madam, just one twenty grams sari ఉంటుందండి.
అంతే,
Just one twenty grams.
Wait చేద్దామా?
అంత లైట్ వెయిట్
చేయండి మేడం, హండ్రెడ్ పర్సెంట్.
వెయిట్ చేయొచ్చా? ఎక్కువ ఉంటే <laughs>
లేదు, చాలా లైట్ వెయిట్ టస్సర్ కోట కదండి.
సరదాగా అన్నానండి. చాలా లైట్ వెయిట్. అవును.
మామూలుగానే మనకి టస్సర్ లైట్ వెయిట్లో ఉంటుంది, అలా దాంట్లో కోట వచ్చేటప్పటికి ఇంకా లైట్ వెయిట్ అయిపోయింది.
ఏమైపోతుందంటే మేడం, ఇప్పుడు కోటా, కాటన్ కోటా ఇవి యూజ్ చేసేవాళ్ళు వేరే ఫ్యాబ్రిక్‌ని వాడలేరు.
అవును,
సో, అంతకన్నా ఇంకా ఫ ఫంక్షన్‌కెళ్ళాలి, లైట్ వెయిట్‌లో కావాలనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
ఇలా వెళ్ళొచ్చు, ఎందుకంటే చిన్న జరీ బోర్డర్ కూడా ఉంది కాబట్టి ఇలా వెళ్ళిపోవచ్చు.
ఇది దీని బ్లౌజ్ ప్లెయిన్.
అచ్చా, ఎంతవరకు ఉండొచ్చమ్మా టస్సర్ కోట?
Three thousand nine hundred.
అచ్చా, చాలా బాగుంది. ఇందులో కలర్స్కి వెళ్దాం. ఎంత బాగున్నాయి, లైట్గా స్టార్చ్ పెట్టుకుని మనం అలా చేస్తే బాగుంటాయి శారీస్
చాలా బావుంటాయి. లైట్ స్టార్చ్ అనేది కంపల్సరీ కోటాకి తప్పదు.
తప్పనిసరి.
అది కూడా నేనే ఇస్తాను, మీకు ఇబ్బంది ఏం లేదు. స్టార్చ్ ఎక్కడ కావాలన్నా నేనే ఇస్తాను.
<laughs>
ఇలా కలర్స్ కూడా చాలా.
అలా చెప్పినప్పుడు ఆశ పుడుతుంది, ఓ చీర ఇది కడితే బాగుండు అని.
<chuckles>
ఎంత బాగుంది, ఎందుకంటే వచ్చేది సమ్మర్ కదా, ఇప్పటి నుంచి కలెక్ట్ చేసుకుని పెట్టుకోవాలండి.
చాలా బావుంది. చేసుకో అప్పుడు దొరకవండి.
దొరకవు దొరకవు ఆ వచ్చినప్పుడు ఆ మంచి కలర్ తీసేసుకోవాలంటే నిజమండి.
కావాలనుకున్నప్పుడు మనకి ఏది దొరకదు. తీసుకోవాలి.
ఇది మా పూర్ణిమ గారి మాటకు అడ్డం వచ్చాను. చాలాసార్లు షూటింగ్ చేసినప్పుడు అనుకుంటాను, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు లేకపోతే డ్రెస్సెస్ కానీ ఇంకా ఉంటాయి కదా మళ్ళీ వచ్చి తీసుకుందాం. నిజంగా నాకు కావాలని వెళ్తే నేను మొన్న మా కోడలు అస్సలు దొరకలేదు.
అస్సలు దొరకవండి. అస్సలు దొరకవు.
వాళ్ళ షాప్లో అందరూ కూడా అదే అంట, మీకు షూటింగ్ వచ్చినప్పుడు ఏదైనా నచ్చితే పక్కన పెట్టండి, తర్వాత మీరు పిల్లలు పంపించుకోండి అంటారు.
పంపించు అదొకటి మేడం, మన హైదరాబాద్ దాటి వేరే స్టేట్ అంటే ఆంధ్ర కావచ్చు, ఇంకో ప్లేస్ కావచ్చు, బాగా వేడెక్కువ ఉంటుంది.
అలాగా. అవును అవును
ఆ ప్లేస్‌కి కూడా మనకి ఇక్కడ ఉన్న ఫ్యాబ్రిక్స్ సెట్ అవ్వవు. మనం అప్పుడు కూడా ఇలాంటి పిక్ చేసుకొని పెట్టుకోవాలి.
అవును, పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి.
ముందే రెడీ చేసి పెట్టుకుంటే మనకి ఆ చీర మళ్ళీ తర్వాత దొరకచ్చు, దొరకకపోవచ్చు.
పెట్టుకోవాలి. దొరక్కపోవచ్చు.
నెక్స్ట్ డిజైన్
చాలా బాగున్నాయి.
నేను మాత్రం మీకు ఒక వెరైటీ చూపిస్తున్నాను. ఇది డిజైనర్ శారీ, మన పూర్ణిమ మోనోపల్లి.
ఓ
ఎక్కడైనా చూసుంటే కామెంట్ చేస్తే నేను రిప్లై, మన ఇద్దరం రిప్లై రెడీగా ఉండొచ్చు మేడం.
<laughs>
సో చాలా అంటే దీంట్లో ఓ అనేది బార్డర్ ఏమి ఉండదు, బట్ డిజైనర్ కాన్సెప్ట్. రాజు చూపించు ఒకసారి. మోనోపల్లి అంటే ఇంతవరకు ఫ్యాబ్రిక్ ప్రింట్ మోనోపల్లి చూసారు, ఇది ఫ్యాబ్రిక్ కూడా మోనోపల్లి.
అచ్చా,
ఖాదీలోనే చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్ ఖాదీ అండి.
ప్యూర్ ఖాదీ.
చాలా సింపుల్ అండ్ డిజైనర్ పీస్.
ఇది ఏంటంటే ప్రింట్ వస్తుందా, వీవింగ్ వస్తుందా?
ఇది ప్రింట్ వీవింగ్ అండి.
వీవింగ్.
అచ్చా, ఇది వీవింగ్లోకి వస్తుంది. ఎంత బాగా అసలు సు ఏదో సుకుమారంగా భలే ఉంది.
చాలా స్మూత్గా ఉంటుంది డిజైన్, సింపుల్, మళ్ళీ హడావిడి కూడా ఏమి ఉండదండి.
ఏమీ లేదు, కానీ కట్టినప్పుడు చీర మనల్ని హైలైట్ చేస్తుంది.
హైలైట్ చేస్తుంది, అంటే ఆ టేస్ట్ ఉండాలన్నమాట.
అలాంటి చీర ఇది ఉండాలి.
వీవింగ్ ఎలా ఉంటుందంటే పెయింట్ చేసినట్టే ఉంటుంది.
అలాగే ఉంది,
చాలా లైట్ వెయిట్.
మీకు చేతికి తగలడం కానీ వీవింగ్ కూడా మొత్తం కూడా పెయింట్ చేసినట్టే ఉంటుంది.
తగలదు.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
జస్ట్ శాంపిల్ చేయించానండి ఒక వీవర్తో. ప్రైస్ కూడా టెన్ థౌజండ్ చేంజ్ ఉంది.
హ్మ్. అచ్చా!
చాలా కంఫర్ట్గా ఉంటుంది,
కానీ కడితే మాత్రం దాని లుక్ వేరు. ఇప్పుడు నా బీడ్స్ లాంటిది ఇట్లా వేసుకుని మంచిగా కట్టి ఒక హై అలా కాలర్ నెక్ బ్లౌజ్, అలాంటి డిజైనర్ బ్లౌజ్ కూడా మనం వెళ్ళొచ్చు.
మీకు మాత్రమే ఉంటుంది.
సో అలా ప్లాన్ చేసుకుంటే ఈ చీర లుక్కే మారిపోతుందండి. నెక్స్ట్ నెక్స్ట్ శారీ.
నేను పిక్ చేసిన దానికంటే స్పెషల్గా మేడం మీకు చూపించాలని తెచ్చారు చూడండి.
ఓ ఇది ఇది కూడా చాలా బాగుందండి.
ఇది కూడా డిజైనర్ కాన్సెప్ట్ అస్సలండి. చాలా అంటే ఇంకా ఈ సింపుల్ యూనిక్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రమే సెట్ అయిద్దండి.
ఆ! కడితేనే ఆ చీర లుక్ తెలియాలి అనేవారు, సింపుల్గా కావాలనుకునేవారు ఇది బుక్ చేసుకోవచ్చండి.
ఖాదీ బార్డర్ అండి, ప్యూర్ ఖాదీ బార్డర్ అండి.
అదే.
శారీ అంతా కూడా సింపుల్ ప్రింటింగ్ అనమాట.
సింపుల్, చాలా బాగుంది.
నాకు దగ్గరుండి కావాలని చేయించుకున్న పీస్ ఇది. పళ్ళు కూడా చూపించు రాజు.
ఇది పళ్ళు మేడం, ఖాదీ పళ్ళుతో ప్లస్ బాడీ డిజైన్తో చేపించాము.
పళ్ళు పళ్ళు కూడా చాలా బాగుంది. అచ్చా!
ఇక్కడ చూడండి ఫ్యాబ్రిక్ మీకు తెలిసిపోతుంది,
తెలిసిపోతుంది. అవును, చాలా అసలు హ్యా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, చాలా బాగుంది శారీ.
ఈ శారీ బ్లౌజ్
బ్లౌజ్ కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు.
డిఫరెంట్గా ఉంటుంది.
చాలా బాగుంది శారీ. ఎంతవరకు ఉండొచ్చమ్మా?
చాలా అంటే మనకు క్లాత్ ఫీలింగ్ వేరే ఉంటుందండి, ప్యూర్ వస్తుంది కాబట్టి కొద్దిగా ఎక్స్పెన్సివ్ ఉంటుంది.
లెవెన్ థౌజండ్ ఉంది, లెవెన్ థౌజండ్ ఉంది.
దీంతో
కానీ మనం ప్యూర్ ఖాదీ ఆ స్టైల్లో ఉంది కాబట్టి కడితే చాలా బాగుంటుందండి.
అర్థమవుతుంది.
అవును.
దీంతో ఇదో కలర్ ఉంది, దీంతో ఇది సేమ్ క్లాత్లోనే డిజైన్ చేంజ్.
ఓ
టస్సర్లో వన్ వన్ పీసెస్ ఉన్నాయి చాలా ఉన్నాయి మేడం. మీకు ఇంకా వీడియోకి పెద్దది లాంగ్ అయిపోతుంది అని చెప్పేసి వదిలేసాను.
ఫాస్ట్గా చూపించు రాజు.
అవును, ఓన్లీ టస్సరే తీసుకున్నామండి, కానీ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు టస్సర్లో ఎలాంటివి కావాలన్నా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయించండి. తర్వాత టస్సర్కి సంబంధించి మీరు వర్క్, హ్యాండ్ పెయింట్ ఒకటని కాదు, ఇప్పుడు ఈ రోజు మాత్రం వీడియోలో చూపించినవి పూర్తిగా మనకి డిఫరెంట్గా ఉన్నవండి. మార్కెట్లో కూడా మనకి చాలా తక్కువ కనబడుతూ ఉంటాయి. అటువంటి శారీస్ని ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇది వీవింగే కదా, టస్సర్లో పట్టు మిక్స్.
వీవింగ్ ఇక్కడ టస్సర్ ఫినిషింగ్ వస్తుంది, ఇక్కడ కంచి బార్డర్తో వస్తుంది.
అచ్చా, కానీ వెరైటీగా ఉంది కదా, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్.
మన వ్యూవర్స్కి వీడియో లెంత్ అయిపోతే బోర్ కొడుతుంది కదా అని చెప్పి సింగిల్ పీసెస్ అన్నీ ఇట్లా పెట్టేస్తుంది.
అవునవునవును. ఇది కూడా చాలా బాగుందండి. సెవెన్ థౌజండ్ చేంజ్లో వస్తుంది. Seven thousand four ninety two. నాకు ఇది కూడా బాగా నచ్చింది టస్సర్లో.
ఒకసారి మీకు నచ్చింది కదా, ఒకసారి ఓపెన్ చేసేస్తాను చూడండి.
టస్సర్లు ఎంత బాగున్నాయంటే saris five thousand five fifty నుంచి స్టార్ట్ అయ్యాయండి. ఫిఫ్టీన్ వరకు మనం చూపించాం. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను అలాంటి టస్సర్లు ఎక్కువ కట్టనులే అని అనుకున్నప్పుడు ఇలా కూడా వెళ్ళొచ్చు.
ఇలా
వెళ్ళొచ్చు.
ట్రెడిషనల్గా కూడా మనకు చాలా బాగుంటుంది.
చాలా బాగుంది, పట్టు ఫీలింగ్ వచ్చేస్తుంది మేడం. ఈ
అవును.
బ్లౌజ్
డిజైన్ అనేది చాలా పట్టు ఫీలింగ్ వచ్చేస్తుంది.
ఇది మిడిల్లో పటోలా డిజైన్ చేశారండి, గ్యాప్ బోర్డర్ వీవింగ్ వచ్చింది.
వీవింగ్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా చూడండి,
ఇది బ్లౌజ్ మ్యామ్.
శారీ అంతా కూడా మనకి పెళ్ళిళ్ళలో టస్సర్ ఇష్టపడుతూ ఉంటారు, అలానే సింపుల్గా కట్టలేరు.
ఓపెన్ వద్దులే.
అటువంటి వారికి చీర బెస్ట్ ఆప్షన్ అండి.
కలర్
ఇది కూడా చాలా బాగుంది.
ఇది ఒక కలర్. మొత్తం దీంట్లో ఫోర్ కలర్స్ వచ్చాయి.
రేటు కూడా తక్కువ ఉంది. రేటు కూడా రీజనబుల్గా ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ అండి.
ఆ!
ఇంకా చాలా చాలా శారీస్ ఉన్నాయి. మీరు ఏదైనా చూడాలనుకున్నా కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. Poornima Prints Kukatpally, Madhapur, ఈ రెండు స్టోర్లలో కూడా ఈ శారీస్ మీకు అవైలబుల్గా ఉన్నాయి. ఇక దూరంగా ఉన్నవారు ఎప్పట్లాగానే ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు అండి హాయిగా. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్, ఇంకా ఎటువంటి డౌట్ లేదు. అలాగే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే అంత శారీ ఇచ్చారు. ఆ శారీ అలా ఇవ్వట్లేదు ఎవరు కూడా. Five nine, six two, six five అలా సేల్ చేస్తున్నారు. అలా చూసుకున్నప్పుడు రేటు పరంగా కూడా రీజనబుల్గా అనిపించింది. ఇక నైన్ నుంచి లెవెన్ ఫిఫ్టీన్ వరకు ఖాదీ ఉన్నామంటే చీర మీకు అలా చూసినప్పుడు సింపుల్గా ఉంటుంది, కానీ అది కట్టి దానికి తగినట్టుగా బ్లౌజు, దానికి తగినట్టుగా జ్యువెలరీ అలా వేస్తే మాత్రం చీరే మాట్లాడుతుంది, అంతే, అంత బాగుందండి.
చీరే మాట్లాడుతుంది.
సో మరి ఈ కలెక్షన్ మీకు కూడా నచ్చిందా? వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. అలాగే Poornima Prints నుంచి ఇంకా ఎటువంటి చీరలు మీరు కోరుకుంటున్నారు, మీకు ఎలాంటి చీరలు ఇంకా కావాలి అనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేస్తే నేను నెక్స్ట్ వీడియోకి మేడం రెడీ చేయమని చెప్తాను. చక్కగా ఆ చీరలు మీకు చూపిస్తాను. మరి ఈ వీడియోని షేర్ చేయటం కూడా మర్చిపోకండి. ఇంకా ఎవరికైనా అవసరమైన వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. కమెంట్ చేయడం కూడా మర్చిపోకండి.